ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ క్రిస్మస్ సీజన్లో లేదంటే డిసెంబర్ నెల ప్రారంభంలో క్రైస్తవ సమాజంలో చాలామంది తమ ఇంటిపైన కానీ, లేదంటే మందిరాల పైన కానీ, లేదా వీధి మూలల్లో, సెంటర్స్లో క్రిస్మస్ స్టార్ని ఏర్పాటు చేయటం మనం చూస్తాం కదా. ఇది రైటా రాంగా, లేదంటే దీనివల్ల ఎంతవరకు ప్రయోజనం ఉంది అన్న విషయం గురించి కాకుండా ఇలాంటి వారందరూ లేదా క్రైస్తవులందరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు తీసుకురావాలనుకుంటున్నాను. అదేంటంటే, అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు ఉత్తరాన్ని రాస్తూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 16 వచనాల మధ్య భక్తుడైన పౌలు గారు చెప్పిన విషయం ఏంటి అని అంటే, అట్టి జనము మధ్యను, అంటే మూర్ఖమైన వక్ర జనం మధ్య విశ్వాసులైన వారు జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతుల వలె కనబడుతున్నారు అన్నాడు. అలానే Christ పూర్వం సుమారుగా 550 ఆ కాలంలో భక్తుడైన దానియేలు గారి ద్వారా దేవుడు మాట్లాడుతూ దానియేలు గ్రంథం 12 అధ్యాయం 3వ వచనం నుంచి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ఉందురు అని చెబుతూ నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను దేవుని వైపు త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు అని చెప్తున్నాడు. నిజంగా ప్రతి విశ్వాసి తెలుసుకోవాల్సినటువంటి అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, విశ్వాసులైన వారు జీవవాక్యమును చేతపట్టుకుని, అంటే జీవము గల దేవుని వాక్కులు నేర్చుకుని హృదయాల్లో భద్రపరుచుకుని దేవుని కొరకు బ్రతుకుతూ బుద్ధిమంతులుగా బ్రతుకుతూ నాశనానికి వెళ్ళిపోతున్న అనేకుల్ని రక్షణ వైపు నడిపిస్తూ ఎవరైతే దేవుని కొరకు నిలబడతారో వారే నిరంతరము ప్రకాశించే నక్షత్రములు అని దేవుడు చెప్తున్నాడు అని ప్రతి విశ్వాసి తెలుసుకుని, నిజంగా దేవుడు కోరుకుంటున్నట్టుగా ఒక అద్భుతమైనటువంటి ఆయన ప్రణాళికలో మనం ఉన్నామా? నిజంగా దేవుని ఉద్దేశాలు ఎరిగిన వారిగా మనం ఉంటున్నామా? దేవుడు మనమే ప్రకాశించాలి అని, నిరంతరము ప్రకాశించే జ్యోతులుగా, నక్షత్రాలుగా తన పిల్లలైన వారు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నప్పుడు ఒక స్టార్ కట్టి మనం అక్కడే ఆగిపోతున్నామా? లేదంటే విశ్వాసులుగా దేవుడు కోరుకున్నట్టుగా నిరంతరము ప్రకాశించే జ్యోతులుగా మనం ఉంటున్నామా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఒక సహోదరుడు ఒక మంచి పాట రాశాడు. అదేంటి అని అంటే, ఇంటిపైన స్టారు ఇంటిలోని బారు అని. నిజంగా అలానే ఉంది నేటి సమాజం. ఆలోచిద్దాం. దేవుని కొరకు ప్రకాశించే చక్కని జ్యోతులుగా, నిరంతరము వెలిగే నక్షత్రాలుగా మనం ఉందాం.